కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. భక్తుడు దావీదు గారు యొక్క తీర్మానము ఎంత గొప్పదో మనకు ఈ 8వ వచనము చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అంటే నా గురి ఏం చెప్తున్నాడంటే, సదాకాలము నా గురి నీయందే నిలుపుచున్నాను అని చెప్తున్నాడు. మొదటిది. రెండోది ఏం చెప్తున్నాడు అంటే, నా కుడిపార్శ్వమున ఉన్నావు గనుక నేను కదల్చబడను అంటున్నాడు. దేవుడు ఆయన కుడిపార్శ్వమున ఉన్నాడు గనుక నేను కదల్చబడను అని దావీదు గారు ఈ మాట రాస్తూ తెలియపరుస్తున్నాడు. నిజమే. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న మీ ఆత్మీయ జీవితంలో నీ యొక్క గురి ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వైపే నీ గురి ఉందా? లోకం వైపు, లోక ఆశల వైపు ఒకవేళ గురి కలిగి ఉన్నావా? ఈ లేఖన భాగం ద్వారా నిన్ను నువ్వు సరిచేసుకోవడానికి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మన యొక్క గురి ఎందుకు యేసుక్రీస్తు వైపు మనము ఉండాలి అంటే, అది ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు మన కుడిపార్శ్వమున ఉంటాడు. ఎందుకు అంటే ఆయన ఉన్నాడు గనుక నీవు కదల్చబడవు. దుష్టుడు వాడు అనేకమైన ప్లాన్ చేస్తూ ఉంటాడు, అనేకమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఈనాడు పడగొట్టడానికి, కూల్చడానికి, నష్టపరచడానికి, గాయాల పాలు, అప్పుల పాలు, శ్రమల పాలు, అనేకమైన వాటిని వాడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి వాని నుంచి మనము తప్పించబడాలి, వాని మీద మనకు విజయం కావాలి అంటే కంపల్సరీ నీ యొక్క గురి యేసుక్రీస్తు ప్రభు వైపు ఉంటే బాగుంటుంది. అందుకే దావీదు గారి యొక్క తీర్మానం, మరి ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు వచ్చాయి. అయినా కూడా ఏనాడు కూడా ప్రార్థన చేయడము మానలేదు, దేవుని వాక్యము చదవడము, ధ్యానించడము మానలేదు. దేవుని సన్నిధికి నిత్యము 7 సార్లు వచ్చి ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడు.
సాయంకాలమున, మధ్యాహ్నమున, ఉదయమున వాక్యము చదువుతూ ధ్యానిస్తూ మొరపెట్టుకునేవాడు. అంటే ఇంచుమించు మనం చూస్తూ ఉంటే 11 సార్లు దేవుని సన్నిధానంలో ఆయన కూర్చొని దేవునితో సహవాసం చేసేవాడు. 7 సార్లు స్తుతించేవాడు, 3 సార్లు వాక్యము చదివి ధ్యానించి ఇంకొకసారి ప్రార్థన చేయుచునని రాస్తా ఉన్నాడు. అంటే దినానికి 11 సార్లు ప్రభు సన్నిధానంలో కూర్చుంటున్నాడు. మరి ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు ఉన్నాయి. ఇంటి నుండి వచ్చాయి, ఆయన పరిపాలన చేస్తున్న రాజ్యం నుంచి వచ్చాయి, పక్కనున్న దేశాలు, రాజులు వారి నుంచి వచ్చాయి. ఆయన కూడా ఎక్కడ కూడా కృంగిపోలేదు, ఎక్కడ కూడా బలహీనుడు కాలేడు. ఎందుకో తెలుసా? ఆయన యొక్క ఆలోచన అంటే, యెహోవా నా గురి నీ యందు నిలిచి ఉన్నది, ఎందుకంటే నా కుడిపార్శ్వం ఉన్నావు కాబట్టి నేను కదల్చబడను, నన్ను కదిలించేవాడు ఎవడు లేడని ఆయన యొక్క తీర్మానం చేసుకున్నాడు. ఆయనకు దేవుని మీద ఉన్న విశ్వాసం, దేవుని మీద ఉన్న నమ్మకం, దేవుడు చేయగలడు, ఈ దుష్టుడు నన్ను ఏమీ చేయలేడు, ఈ శ్రమలు, ఈ మనుషులు, లోకము నన్ను ఏమీ చేయలేరని ఒక ఆలోచన కలిగి, తీర్మానం కలిగి దేవుని వైపు చూడగలిగాడు. మరి ఎంత దినాల్లో, ఈ ప్రమాదకర దినాల్లో, ఈ దుర్దినాల్లో మరి నీవు కూడా దావీదులాగా తీర్మానం చేసుకొని, అయ్యా నా కుడిపార్శ్వం నీవు ఉన్నావు, నేను ఈ శ్రమలు, బాధలు, వ్యాధులు వేటిని చూడట్లేదు, నిన్ను నేను చూస్తున్నాను, నన్ను నీవు కదలనీయకుండా నన్ను స్థిరంగా ఉంచినందుకు వందనాలు చెప్తే దేవుడు మహిమపరచబడతాడు, నీవు నీ కుటుంబము దీవించబడుతుంది. అందుకే దావీదు గారు దీవించబడ్డాడు. తన యొక్క రాజ్యాన్ని దేవుడు స్థిరపరిచాడు. తన తర్వాత తన పిల్లలకే ఇచ్చాడు, వేరే వాళ్ళకు ఎవరికి ఇవ్వలేదు. ముందు సౌలుకు ఇవ్వాలని అనుకున్నాడు, కానీ సౌలు ఆయన మాట వినలేదు, ఆయనకు లోబడలేదు. కాబట్టి అందుకే సౌలు మీద ఉన్న కృపను దేవుడు తొలగించి దావీదు మీద తన కృపను ఉంచాడు. కాబట్టి దావీదుకు వాగ్దానం చేశాడు, అయ్యా నీ తర్వాత నీ పిల్లల పిల్లలు రాజ్యము పరిపాలన చేస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. మరి దావీదు గారిని బట్టి వారిని, వారి కుటుంబాన్ని, రాజ్యాన్ని దేవుడు దీవించాడు. ఎందుకంటే ఆయన యొక్క గురి దేవుని మీద ఉన్నది. ఆయన యొక్క తీర్మానం ఏంటంటే, నీవు నా కుడిపార్శ్వం ఉన్నావు కాబట్టి నేను కదల్చబడనని తీర్మానం చేసుకున్నాడు. నీవు కూడా ఇలాంటి తీర్మానం కలిగి ఉంటే ఈ లోకము కానీ, ఈ లోకంలో వచ్చే శ్రమలు కానీ, దుష్టుడు కానీ ఎవరు కూడా నిన్నేమీ చేయలేరు. ఎందుకో తెలుసా? నీవు దేవుని పక్షంగా ఉన్నాడు. నీవు దేవుని మీద ఆధారపడుతున్నావు కాబట్టి దుష్టుడు నిన్ను కదల్చలేడు. అప్పుడు నీవు, నీ కుటుంబము దీవించబడుతుంది. అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవుడికి మహిమకరంగా ఉండగలుగుతావు. మరి తీర్మానం చేసుకుందాం. దావీదులాగా తీర్మానం చేసుకుని మనం ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నానని భక్తుడు తీర్మానం చేసుకున్నాడు. తండ్రి, నీకు వందనాలు. మేము కూడా అలాంటి తీర్మానం కలిగి ఉండడానికి సహాయం చేయండి. నానా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా ప్రభు, నీ యందే నా గురి నిలుపుచున్నట్టుగా మేము కూడా అలా ఉండడానికి సహాయం చేయమని అడుగుతున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన వింటున్నందుకు మీ కృతజ్ఞతలు. అయా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడనని దావీదు గారు అయా తన ప్రభ అయా చేసుకున్న తీర్మానం బట్టి నీకు వందనాలు. నిజమే నాయన, మీరు మా కుడిపార్శ్వం ఉన్నారు గనుక మేము కదల్చబడలేము తండ్రి. శ్రమలు, బాధలు, కష్టాలు, ఈ సమస్యలు మమ్మల్ని ప్రభ ఏవి కూడా ఏమీ చేయలేవు. ఎందుకంటే మీ కృప, మీ కాపుదల, మీ భద్రత మాయందు మీరు ఉంచినందుకు మీ కృతజ్ఞతలు. మా కుడిపార్శ్వమున మీరున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము కదల్చబడకుండా మమ్మల్ని స్థిరపరిచినందుకు వందనాలు. విశ్వాసంలో స్థిరపరిచినందుకు వందనాలు. నమ్మకంలో స్థిరపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రార్థన విన్నందుకు మీకు మహిమ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక.